సిరి, ఏం చేసావురా ఈరోజు భోజనానికి?
చాలా స్పెషల్స్ చేశాను బాబా ఈరోజు. వచ్చేసే వడ్డిచ్చేస్తాను వడ్డిచ్చేస్తాను వచ్చేసేయి.
ఏంట్రా స్పెషల్స్?
ఇదిగో కొబ్బరి పొడి,
కొబ్బరి పొడి సూపర్,
ఇంకా మన తోటలో పండిన పాలకూరతో ముద్దకూర ప్రిపేర్ చేశాను బావా.
ముద్ద కూర భలే ఉంటుంది అది.
ఇంకొక స్పెషల్ ఉంది, వడ్డిస్తాను. మళ్ళీ మన కాలా బట్ రైస్ స్టార్ట్ అయిపోయింది. సింగిల్ సింగిల్ పాలిష్ కాలా బట్ రైస్ కాదు, కాలా బట్ రైసే, కాకపోతే ఆ రైస్ ఈ రైస్ కలిపి వండేసాను అనమాట.
వచ్చిందా? ఓకే, బీట్రూట్ వేసి వండారా అన్నట్టుందిగా చూడ్డానికి.
అవును బాబా, చాలా ఎమ్మీగా కూడా ఉంటుంది టేస్ట్. ఈ రోజు స్పెషల్ వచ్చేసి మన తోటలో పండిన గుమ్మడికాయతో గుమ్మడికాయ పులుసు ప్రిపేర్ చేశాను.
గుమ్మడికాయ పులుసు, ఆహా అద్భుత.
టేస్ట్ చూసి చెప్పాలి బాబా ఎట్లా ఉందో ఇప్పుడు నువ్వు.
రైట్ రా, సూపర్.
అందులోకి మంచిగా ఆవు నెయ్యి వేసేస్తాను.
నేను అదే అందామనుకున్నాను, ఏదో మిస్ అవుతుంది అని.
ఇదిగో ఆవు నెయ్యి కూడా వేసేసాను. హ్యాపీగా ఎంజాయ్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేసి.
ఓకేరా,
పులుసు కలుపుకున్నావా బావా?
కలిపేశాను, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఫస్ట్ టైం కదా బావ చేయడం, ఎప్పుడు చేయలేదు. టేస్ట్ ఎలా ఉంది నాకు కూడా కొంచెం టెన్షన్గా అనిపిస్తుంది ఈరోజు.
నో టెన్షన్, సూపర్, అద్భుత, చాలా బాగున్నాయి.
గుమ్మడికాయతో పులుసు ట్రై చేయొచ్చు అనమాట ఇప్పటి నుంచి.
హ్యాపీగా మన మెనూలో యాడ్ చేసేసే గుమ్మడికాయ పులుసు, ఆహా.
Thank you, enjoy your lunch.
Thank you.